ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రజలు అద్భుతమైన అవకాశం ఇచ్చారన్నారు అంబటి. చంద్రబాబు మీద ప్రధాని మోదీ ఆధారపడే పరిస్థితి వచ్చిందని, ఇలాంటి అవకాశం మాకు రావాలని కోరుకున్నాం, కానీ మీకొచ్చింది. ఇప్పుడు పోరాటం చేయకుండానే ప్రత్యేక హోదా తెచ్చుకునే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రత్యేక హోదా సాధించాలి అన్నారు అంబటి రాంబాబు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీ కూటమిని గెలిపించారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు, నీకు పదహారు సీట్లు ఇచ్చారు. భారత ప్రజలు ఎలా సహకరించారో తెలుసా? మోడీ గారు నీ మీద ఆధారపడే సీట్లు మాత్రమే మోడీకి ఇచ్చారు. How lucky you are, how lucky Andhra Pradesh. ఇదే మేము చాలాసార్లు కోరుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చాలాసార్లు కోరుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి రాని అవకాశం నీకు వచ్చింది. ప్రత్యేక హోదాని ధర్మ దీక్ష, ధర్మ పోరాట దీక్షలు చేశారే, ఢిల్లీలో చేశారే, విజయవాడలో చేశారే, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ధర్మ పోరాట దీక్షలు అవసరంలా, ఢిల్లీలో వెళ్ళి పోరాడవలసిన అవసరంలా. నీ చేతిలోకి పగ్గాలు వచ్చాయి, రా తీసుకురా, ప్రత్యేక హోదాని తీసుకురా, ప్రాణం పోయి ఆంధ్ర రాష్ట్రానికి. How lucky you are. ఉపయోగించుకోపోయావా? నీ అంత ఆంధ్రప్రదేశ్ ద్రోహి ఎవరు ఉండరు అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. మనం చేస్తాం.